ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలండి, శుభోదయం. దయచేసి హెబ్రీ 11వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధం చేసెను. భయభక్తులు గలవాడై అనే మాట మనం చూస్తే ఈ భూమి మీద దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చబడట కొరకై దేవుడు ఒక మంచి ప్రణాళిక వేస్తూ ఉంటాడు. ఆ ప్రణాళికలు భయభక్తులు కలిగిన వారికి మాత్రమే తెలియపరుస్తూ ఉంటాడు. అయితే వారిని అనుసరించి ముందుకు పోతే ఇక చుట్టూ ఉండేటటువంటి వారికి కూడా సంరక్షణ దొరుకుతుంది అని ఈ యొక్క అంశాన్ని మీకు తెలియపరుస్తున్నాను. అందుకనే ఆ యొక్క నోవాహు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిగా ఉన్నాడు కనుక ఒకరోజు దేవుడు నోవాహుకే తెలియపరిచాడు, నరుల యొక్క చెడుతనం భూమి మీద విస్తరించింది కనుక నేను మిమ్మల్ని సంరక్షించుకోవటానికి, బాధ్యత కలిగినటువంటి వారిని సంరక్షించుకోవటానికి నేను ఒక ప్రణాళిక సిద్ధపరచమని చెప్తున్నాను, విను అని అంటే నోవాహు ఆ ప్రకారంగానే ఒక ఓడను తయారు చేసడానికి సిద్ధపరిచాడు. దేవుడు ఎలా చెప్పాడో అలాగే ఆ ఓడను సిద్ధపరచడానికి, తయారు చేయడానికి సిద్ధపరిచినంత వరకు కూడా ఆ ప్రజలందరూ కూడా భౌతికంగా ఆహారం కొరకు, జీవనోపాధి కొరకు నోవాహు గారి మాట విని నోవాహు గారి యొక్క మాట ప్రకారంగా అక్కడ ఓడ తయారు చేసే వరకు ఉన్నారు. అప్పటికే ఎన్నో సంవత్సరాలే కదండి, ఎన్నో సంవత్సరాలు ప్రయాసపడితే తప్ప ఓడ అవ్వదు. అటువంటిప్పుడు అన్ని సంవత్సరాల ప్రయాసలోనూ కూడా ఓడ తయారు చేసే వరకు కూడా భౌతికంగా ఆ మాట విన్నారు. అయితే ఓడ తయారు చేసిన తర్వాత జలప్రళయం వస్తుంది, ఇక ఓడలోనికి ప్రవేశించండి అని చెప్పిన తర్వాత నుంచి వారు మాట వినలా. అంటే జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆనందాన్ని పొందుకోవటం కొరకు సంపూర్తిగా ఆనందాన్ని, సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని మెరుగుపరుచుకోవటం కొరకు వారు ప్రయత్నం చేయలే. అందుకనే అక్కడ వారు నమ్మలేదని వ్రాయబడి ఉంది. దేవుని భయము వలన ఆ యొక్క నోవాహు హెచ్చరించబడినప్పుడు ఆ మార్గానికి లోబడ్డాడు. అయితే అక్కడ ప్రజలు లోబడలేదు. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారు సమస్తమైన కీడుల నుండి, పాపము నుండి సంరక్షించబడతారు అని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. అన్ని విధాలుగాను కూడా వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలన్నింటిలోనూ కూడా లోక సంబంధంగా కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాని యొక్క మాటకు లోబడితే వారు రక్షించబడతారు. లేకపోతే ఈ లోకంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకరోజు రక్షించబడలేకపోతారు, శాపగ్రస్తులు అవుతారు, నిత్య నరకానికి పోతారు. అందుకనే ఆ భయభక్తులు కలిగినటువంటి ఆ యొక్క నోవాహు హెచ్చరించినప్పుడు ఓడ తయారు చేసే వరకు విన్నారు. ఓడ తయారు చేసిన తర్వాత ఇంకా నోవాహు మాట వినడం మానేశారు. అందుకనే నోవాహు రక్షించబడ్డాడు. ఆ జలప్రళయం వచ్చినప్పుడు నోవాహుతో పాటు తన ఇంటి వారందరినీ కూడా రక్షించుకున్నాడు. యెషయా గ్రంథం 12వ అధ్యాయము 2వ వచనం చూస్తే, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను, యెహోవాయే నాకు బలము, ఆయన నా కీర్తనకు ఆస్పదం, ఆయన నాకు రక్షణాధారమాయను అని ప్రవక్త అయిన యెషయా అంటున్నాడు. ఇదండి. అందుచేత మనం నమ్ముకున్నామనంటే మనం భయపడకుండా ఆయనే దేవుడే మనకు బలం అని చెప్పేసి, ఆయనే నాకు రక్షణాధారం అని చెప్పి, ఈ భౌతికంగా మనము ముందుకెళ్ళిపోతున్నాంలే అనేటువంటి ఉద్దేశం కంటే దేవుని యొక్క వాక్యం ఉన్నది ఉన్నట్టుగా వాక్యానుసారంగా నడిపిస్తున్నప్పుడు వాటికి అంగీకరించి నిలబడగలిగితేనే మన యొక్క కుటుంబాలకు రక్షణ దొరుకుతుంది, మన ఇంటిని దేవుడు రక్షించుకుంటాడు అని మనకు ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. మొదటి యోహాను 4వ అధ్యాయం 18వ వచనంలో చూస్తే, ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును పోగొడుతుంది. అది ఈ వాక్యం మనకి ఎంత ధైర్యాన్ని ఇస్తుంది. మనం పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉన్నప్పుడు మనం భయపడాల్సిన పని లేదు. లేకపోతే ఖచ్చితంగా మనలో ఏదో ఒక రకమైన భయం, ఆందోళన వస్తూనే ఉంటుంది. అందుకని ప్రభు యొక్క వాక్యాన్ని విని అంగీకరించి మనల్ని మనం జాగ్రత్తగా దేవుని పక్షంగా మన విశ్వాసాన్ని, మన పరిపూర్ణమైన విశ్వాసాన్ని నిరూపించుకుందాం. అట్టి విశ్వాసమును బట్టి, అట్టి ప్రేమ నీకు తగినటువంటి ధైర్యమును అందించి నిరీక్షణ కలిగి నీవు ఉన్నప్పుడు వాటి యొక్క ఫలితాలు నూరంతలుగా నీవు నీ కుటుంబం పొందుతురుగాక. Thank you. వందనాలు. దయచేసి ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన దేవ, దయగలిగిన దేవ, ప్రేమమయుడా, ఈ సమయంలో ప్రియబిడ్డలు ఎవరైతే నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారిని, వారి యొక్క కుటుంబాలని కూడా సంరక్షించండి ప్రభా. విశ్వాసం విషయంలో ప్రభా కొంతకాలం ఉంచుకుని తదుపరి కాలములలో లోకంలో కలిసిపోకుండా ప్రభా జీవితకాలం అంతా కూడా ఆ యొక్క విశ్వాసమును కాపాడుకుని పరిపూర్ణమైన విశ్వాసంతో లోకములో ఉన్న వాటి వైపు ఆకర్షించబడకుండా తగినటువంటి కాపుదల, భద్రత అనుగ్రహించబడి మేము మా కుటుంబాలు పొందుకున్నటువంటి రక్షణను కాపాడుకున్నట్టు కొరకే, తద్వారా సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాలు ఆ కుటుంబాల్లో పొందబడి మరి ఆ యొక్క రక్షణ ఓడను ఎవరైతే ఎక్కారో వారు మాత్రమే రక్షించబడ్డారు. రక్షణ ఓడను ఎక్కలేనటువంటి వారు రక్షించబడలేకపోయారు. అందుకనే మీతో చక్కటి సహవాసం చేయడానికి వాక్యాన్ని అనుసరించి ప్రతి ఒక్కరు కూడా భద్రపరచబడగలిగినట్లుగా నీ కృపను కుమ్మరించమని క్రీస్తు యేసు దయగలిగిన నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు. Thank you.